ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్త్రి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ 17వ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు. తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము, ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము. దాదాపుగా 10 రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 27వ తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో 1-2 పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో, సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో, సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో, అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ, ముఖ్యంగా సింహరాశి, అలాగే ఆ సూర్యుడి యొక్క నక్షత్రాలైనటువంటి కృత్తికా నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రము, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము, ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని, అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల యందు కొన్ని ప్రతికూలతలని, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు, న్యాయస్థాన విషయాలు కావచ్చు, లేకపోతే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు, అట్లాగే న్యాయమూర్తులు, పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు, అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు, డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఎవరైతే వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో, లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు, చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించటానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగజేస్తోంది. ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని, గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు, ప్లస్ మెదడుని, శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు, రక్తాన్ని సూచించేటటువంటి వాడు. మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి సైనెక్స్ అంటే శిరో సంబంధిత ఏ సమస్య అయినా, విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు, లేకపోతే శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు, అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు, వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి, గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగజేస్తారు. కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ 27వ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు. అట్లాగే బుధగ్రహము, ఈ బుధగ్రహము అక్టోబర్ 3వ తేదీ నుండి అక్టోబర్ 23వ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు. గురుడు అక్టోబర్ 18వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ 11 వరకు, నవంబర్ 11వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో. అట్లాగే శుక్రుడు, ఈయన అక్టోబర్ 9వ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచ స్థితిని పొంది నవంబర్ 1వ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో నీచ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. శని మహానుభావుడు అక్టోబర్ 5వ తేదీ నుండి పూర్వాభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ 28వ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ 29వ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో. రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ 25వ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి, ఆయన వక్రగతం ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. కేతువు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే తన యొక్క చారణి జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం 17వ తేదీ నుండి నవంబర్ 16 వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాసులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులైనటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిల్ని. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మూవబుల్ ప్లానెట్స్. కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా, అవి ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి. అట్లాగే గోచారంలో గురుడు, శని, రాహుకేతువులు మరి లాంగివిటీని ప్రసాదించే గ్రహాలు, చారణ జరిపే గ్రహాలు. మరి వాటిల్లో కూడా నక్షత్రపరంగా రాశుల పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి. కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ 29వ తేదీన కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా, గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తవీర్య అంటే ఎవరైతే నష్టధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో, దొంగిలించబడిందో, ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ, వివాహ వ్యవస్థలో కానీ, ముఖ్యంగా కోర్టు రుణ బాధల పరంగా కోర్టు వ్యవహారాలు కానీ, లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సప్పుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకమ్మడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రీత్యా నేను చూశాను. కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది. అట్లాగే కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు, శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహువులు కలిగి ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది. ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తవీర్యార్జునాయ నమః అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు 108 1008 సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు 3 రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి 29వ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తవీర్యార్జున మంత్రసహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను. కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి, తమ యొక్క డబ్బులు తమకి రావటానికి, పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను. కాబట్టి ఎవరైతే ఆసక్తి, ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నేను చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుటీకరణతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని, ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మా పీఠంలో శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఇది. ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా, ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మజాతకం, పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి. వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి, అంతర్దశలు జరుగుతున్నాయి, ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి జన్మజాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అనే విషయాన్ని మనం చెప్పలేం. కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా, అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని, అశ్విని నక్షత్రం అని, ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మలగ్నము, జన్మరాశి ఇవన్నీ జాతకరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అద్దంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు, వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు అవుతుంది, ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా, రుద్రాభిషేకాల రూపకంగా, అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటాము. ప్రతి అమావాస్యకి చాలామందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు, ఏలినాటి, అష్టమ, అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాగాలేకపోయినా, కార్యక్రమాలు 1కి 10 సార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా, అట్లాగే శనిగ్రహం వలన ఎవరికైతే అనారోగ్యము, కార్య ఆటంకాలు, ఆలస్యాలు, ఇబ్బందులు, ఇవన్నీ మృత్యుదోషాలు ఇవన్నీ జరుగుతున్నా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి, అట్లాగే జన్మజాతకరీత్యా కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు. సంధి దోషాలు, నక్షత్ర సంధి, రాశి సంధి, గండాంత దోషాలు, వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను, అలాగే చేస్తూ ఉంటాను కూడా. కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము, నవగ్రహ హోమము, ఏదైనా ఒక రుద్ర పాశుపతం, ముఖ్యంగా మృత్యుంజయ పాశుపతము, శనిగ్రహ పాశుపతాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చక్కగా ఇది గమనించండి అందరూ కూడా. మరి ఈ యొక్క మాసంలో మనకి 19వ తారీఖు నుంచి కూడా మాస శివరాత్రి, 20వ తారీఖు అమావాస్య, 21వ తారీఖు మంగళవారం అమావాస్య అయింది. ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము, అమావాస్య హోమాన్ని. మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి. అట్లాగే 22వ తారీఖున కార్తీక మాస ప్రారంభము. ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము శివారాధన చేసుకోండి. ఆ కార్తీక మాసంలో మొదటి 4 రోజులు చక్కగా అభ్యంగన స్నానము, శిరస్నానము చేసి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానము, నదీ స్నానము చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవేని, శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయతతో ఉండేటటువంటి ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా, లయకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు. కాబట్టి దామోదరాయ నమః అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు కానీ, అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ, రుద్ర పాశుపత హోమాలు కానీ, బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో. అట్లాగే మీరు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళల్లో కానీ మీ ఇళ్లలో కానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడైనటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క 25వ తారీఖు నాగుల చవితి వస్తోంది. అట్లాగే 26వ తారీఖు నాగపంచమి, 5వ తారీఖున కార్తీక పౌర్ణమి, అట్లాగే 8వ తారీఖున సంకష్టహర చతుర్థి, 11వ తారీఖున కాలభైరవ అష్టమి, 18వ తారీఖున నవంబరు మాస శివరాత్రి, 19 నవంబర్ 19 పోలాల అమావాస్య. ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు, రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని, దేహ సౌష్ఠవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేటానికి, అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము. ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు, ముఖ్యంగా 10 రోజులు అక్టోబర్ 17 నుంచి అక్టోబర్ 27 వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి, లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి. సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి. ఆయన నీచ స్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి. కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశి. మీనరాశి వారికి ఈ అక్టోబర్ మాసము 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు సూర్యుడు తులారాశి, అష్టమ రాశి అయినటువంటి తులారాశిలో షష్ఠాధిపతి అయి ఆయన నీచ స్థితిని పొందటం ద్వారా ఉద్యోగ సంబంధిత విషయాలలో కొంత వీరు అనుకున్న సంకల్పము సిద్ధించక ఉద్యోగాలు కోల్పోవటము, మీనరాశి వారికి ఉద్యోగంలో వీరికన్నా ఉన్నతమైనటువంటి అధికారుల వలన కోర్టు సమస్యలు, న్యాయస్థానానికి వెళ్ళటము, లేదా అవసరమైతే వీరు ఏదైనా ఫ్రాడ్ కేసులో ఇరుక్కొని జైలుకు వెళ్ళటము ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది ఈ ఉద్యోగాన్నే జీవితం అనుకొని ఆ నెగిటివిటీని పెంచుకొని మేమేదో చేసాము, తప్పు చేసామనే ఆత్మన్యూనత భావాన్ని వృద్ధి చేసుకున్నట్లయితే మీ జీవితానికి మచ్చ. కుజుడు కూడా కలిసి ఉన్నాడు, జాగ్రత్త. అది మీ మైండ్ని నెగిటివ్ వైపుకి తీసుకువెళ్ళి మిమ్మల్ని మీరే హుతం చేసుకునే పరిస్థితికి తీసుకువెళ్తుంది. కాబట్టి సూర్యుడు కుజుడు అష్టమంలో ఉండనే కూడదు. ఉన్నప్పుడు న్యాయస్థాన విషయాలలో ఎదురు దెబ్బలు తగలటం, భార్యాభర్తల విషయంలో కోపావేశాలు ఒక తారాస్థాయికి చేరి ఒక రకంగా దానిపరంగా కూడా వీరు ఆర్థికంగా నష్టపోవడం, సంతానపరంగా వీరికి అన్ని ఎదురు దెబ్బలు తగలటం, ఎవరైనా గనక సంతానవతులు అయ్యుంటే గనక వారికి కొన్ని ఫ్లక్చుయేషన్స్ జరగటం కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త పడటం మంచిది. ముఖ్యంగా గృహంలో ఏదైనా సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, అంటే పెళ్ళిళ్ళు చేయటానికని. అక్కడ కూడా బంధుత్వ పరంగా కుటుంబంలో ఎవరో ఒకళ్ళు వీరికి ఉన్నవి లేని మాటలు చెప్పడం ద్వారా అవతల వ్యక్తులు సంబంధం వద్దనుకొని వెళ్ళిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ నెల రోజులు కాస్త వీరు ఆదిత్య హృదయాన్ని చదవండి. కార్తీక మాసం నెల రోజులు ఈశ్వరారాధన చేయండి. అట్లాగే శివకేశవుల యొక్క ఆరాధన మంచిది. దీపారాధన చేస్తూ ఉంటారు ఈవినింగ్, వీలుంటే ఆవుని వేసి దీపారాధన చేసి మీరు కూడా నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా వీరికి మీనరాశి వారికి పంచమంలో గురుడు మారటం 18వ తేదీ నుండి దాదాపుగా ఒక 50 రోజుల పాటు సంతాన యోగము, వివాహ యోగము, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఎదుగుదల, కీర్తి పురస్కారాలు, మన్ననలు, గృహంలో వీరికంటూ ఒక స్థానము సమృద్ధిగా లభించడము, వీరు అనుకున్న ప్రతి కార్యక్రమంలో వీరికున్న మేధాశక్తి, జ్ఞానశక్తి ముందుకు తీసుకువెళ్ళి వీరిని ఒక తారాస్థాయిలో ఉంచుతుంది. ముఖ్యంగా విద్యాలయాల్లో కానీ, ప్రొఫెసర్స్గా కానీ, అంటే జ్ఞానానికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ, సిఏ చార్టెడ్ అకౌంట్స్ కానీ, ఇట్లా ఎవరైనా సరే ఒక స్థాయిని అందుకునే పరిస్థితి, భూ గృహ ధన లాభాదులు కలిగే అవకాశము, సంతానరీత్యా కూడా ధనలాభం కలగటము, లేదా వీరు చేసుకునేటటువంటి పూర్వజన్మ పుణ్య ఫలితం అంతా కూడా ఈ 2 నెలల్లో వీరికి చక్కగా ప్రత్యక్షం అవుతుంది. అందులో కూడా నవంబర్ 11 వరకు వీరు అనుకున్న ప్రతి కార్యక్రమము, విందులు, వినోదాలు, కుటుంబంలో తల్లిదండ్రులు బంధువుల రీత్యా ఆనందము, యోగము అన్నీ కూడా శుభప్రదంగా జరిగే అవకాశం గురుడిస్తున్నాడు. అయితే ఏలినాటి శని ప్రభావము, ద్వాదశంలో రాహుగ్రహ ప్రభావము, సప్తమంలో శుక్రుడు వలన భార్యాభర్తల మధ్య కుటుంబ విద్వేషాలు, కోర్టు సమస్యలు ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. ధన విషయంలో కూడా వీరు మోసపోయే అవకాశం బంధుమిత్రులతో ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో ధనాన్ని పెట్టేటప్పుడు ఆచితూచి 1కి 4 సార్లు మీరు ఆలోచించండి. తండ్రి యొక్క సహాయ సహకారాలు ఎక్కువగా తీసుకోవాలి. తండ్రి యొక్క పాదాలకి నమస్కారం, నిత్యము తండ్రితో మాట్లాడండి. దానివల్ల సూర్యగ్రహ దోషం పోతుంది. భార్యాభర్తల మధ్య విరోధం ఉన్నట్లయితే కూర్చొని చర్చించండి. బంధుమిత్రుల యొక్క మాటలు ఏది వినకండి, దాని ద్వారా మీకు నష్టమే కలుగుతుంది.
భార్యాభర్తలు ఒకే తాటి మీద ఉండాలి. వాళ్ళిద్దరికీ ఏదైనా స్వల్ప లోపము దోషము కలిగినట్లయితే అది చర్చతో ముగించేయాలి తప్ప బహిర్గతం చేసినట్లయితే మూడో వ్యక్తి కాదు 30 మంది వ్యక్తులు మీ కుటుంబంలోకి వచ్చి చక్కగా ఉన్న సంసారాన్ని తెగ్గొట్టే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. దాని ద్వారా మీకు ఆత్మ సంకల్ప సిద్ధి శుద్ధి చైతన్యము మొత్తం కోల్పోయే అవకాశం ఉంటుంది. ధనహీనత్వం కలుగుతుంది. శుక్రుడు నీచలో ఉన్నాడు, సప్తమంలో ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇప్పుడు ప్రజెంట్ వీరికి కొంతమంది వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే శుక్రగ్రహం వలన వివాహ లోపం కలుగుతుంది. కాబట్టి ఏదైనా సరే ఈ రవి కుజ శుక్రగ్రహాలకి జపం చేయించుకోవటం, దానికి సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటము, లేదా గోమాతకి నవధాన్యాలు తినిపించటము, అమావాస్యకి మా పీఠంలో చేసేటటువంటి హోమంలో ఏదైనా మీరు పార్టిసిపేట్ చేయడం, ఏదో ఒకటి చేసుకుంటూ మన యొక్క కర్మ దుస్థితిని తొలగించే ప్రయత్నం మాత్రమే చేసుకోవాలి తప్ప పూర్తిగా మనకి అన్ని గ్రహాలు సహకరిస్తాయి అనుకునే రాశి ఏది ఉండదు. కాబట్టి ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని చదవండి నిత్యము ఇన్నిసార్లు, లేదా ఆ గ్రహానికి సంబంధించిన ధాన్యాన్ని బ్రాహ్మడికి దానం ఇవ్వటమో, గోమాతకి తినిపించటమో, భూమిలో అవి నాటడం ద్వారా వచ్చిన మొక్కలు మళ్ళీ గోవుకి తినిపించటము, లేదా ఆ వృక్షాలు నాటటము, లేదా ఏ ఏ భావాలకి ఆధిపత్యం వహించినటువంటి గ్రహాలు ఉన్నాయో వారికి సహకారం చేయటము. ఒక్క ధన సహకారం మాత్రం చేయకండి. ముఖ్యంగా మనకి కానటువంటి సొమ్ము ఏది మనం తీసుకోకూడదు. అట్లాగే మనకి ఉచితంగా లాటరీలు వచ్చినాయి, ప్రైజెస్ వచ్చినాయి అని చెప్పి ఎన్నో మెసేజ్లు వాట్సాప్లో వస్తున్నాయి. ఎంతోమంది ఫోన్లు చేసి బాధపడ్డ రోజులు, అట్లాగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మనం 10 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా తప్పు లేదు, 10 రూపాయలు మనం దాచుకున్నా తప్పు లేదు. కానీ వేరేవాడు గిఫ్ట్ ఇచ్చాడు, ప్రైజ్ ఇచ్చాడు అని చెప్పి మనం లింకులు ఓపెన్ చేసిన వాట్సాప్ లింకుల్లో కానీ ఫేస్బుక్ లింకులు ఎంతోమంది కోట్లు, దాదాపు 17 కోట్లు, 18 లక్షలు ఎంతోమంది నష్టపోయి ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. దయచేసి మనది కాని సొమ్ము ఏది మంది కాదు. మీకు ఉచితంగా 1 రూపాయి వచ్చిందంటే మీ నుంచి 1000 రూపాయలు పోతున్నట్టు లెక్క గుర్తుపెట్టుకోండి. దైవానికి ఖర్చు పెట్టండి, బ్రాహ్మడికి దానం చేయండి, గోమాతని రక్షించండి, గోవుకి ఏదన్నా తినిపించండి, ఏదైనా శుభకార్యాలు జరుగుతుంటే మీ వంతుగా సహకరించండి. కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, అనాథాశ్రమాలకి, చారిటబుల్ ట్రస్టులకి, ఇట్లా ఏదైనా సరే మీరు సొంతంగా 10 రూపాయలు వస్తే 10 రూపాయలు 10 పైసలు దానం చేయండి, 10 రూపాయలు దాచుకోండి. కానీ అనవసరంగా మంది కాని సొమ్ము దగ్గర బటన్ నొక్కారంటే మీకున్న సొమ్ము మొత్తం ఫ్రీజ్ అయిపోతుంది, నానా ఇబ్బందులు పడుతున్నారు, గృహాలలో కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఎదురవుతున్నాయి. జాగ్రత్త వహించండి, ముఖ్యంగా మీనరాశి వారు. ఓం శ్రీమాత్రే నమః.